ఇది చంద్రగిరి రైల్వే స్టేషన్ అండి. తిరుపతి జిల్లా చంద్రగిరి రైల్వే స్టేషను. ఇప్పుడు నేను చంద్రగిరికి వచ్చాను. అట్లా టైంపాస్కు రైల్వే స్టేషన్ లాగాను. ఇది క్యాబిన్ అండి. రైల్వే స్టేషన్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఏమీ లేదు, ఎలాంటి ఆఫీస్ కానీ ఎలాంటి ఇది కానీ లేదు. ఇది పార్కింగ్ అని పెట్టారు. ఈ రైల్వే స్టేషన్లోకి వచ్చేదానికి దారి ఇటు పక్కన కూడా తెలియదు. ఇది ఈ చంద్రగిరి రైల్వే స్టేషన్ అని బోర్డు మాత్రం పెద్దదిగా ఉంది. ఇక్కడ అనునిత్యం ఎన్నో రైళ్లు పోతూ వస్తుంటాయి. బెంగళూరుకి వెళ్ళేటివి, సో చెన్నై వెళ్ళేటివి కానీ, అనంతపూర్ వెళ్ళేటివి, అన్ని చోట్ల పోయేటివి కూడా ఎన్నో వస్తూ పోతుంటాయి. కానీ ఇది ట్రైన్స్ అండి. బట్ రైల్వే స్టేషన్ పరిస్థితి ఇది. ఏమాత్రమే కానీ ఒక పోలీస్ కానీ, ఒక సెక్యూరిటీ వాళ్ళు కానీ, ఒక ఆఫీసర్స్ కానీ, రైల్వే ఆఫీసర్స్ కానీ, నథింగ్, ఎవ్వరు ఏమీ లేరండి. ఎలాంటి ప్రొటెక్షన్ లేదు. ఇప్పుడు ఈ ట్రైన్ నేను ధర్మవరం నుండి వస్తున్నాను తిరుపతికి, ప్యాసింజర్ ట్రైను. దాదాపు ఒక గంట పైన అయిపోయిందండి ఇక్కడ ఆగి. కనీసం నీళ్ళ వసతి కూడా ఇక్కడ లేదు. ఉన్న కుళాయిలు కూడా అక్కడ కుళాయి ఏదో పెట్టారు, కానీ అవి అందులో వాటర్ రావట్లేదు. బట్ ఇది పరిస్థితి చంద్రగిరి రైలు పేరుకేమో గతంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన చంద్రగిరి కోట బ్రహ్మాండంగా ఉంది. బట్ రైల్వే స్టేషన్ దుస్థితి ఇది. ఓకే అండి, ట్రైన్ కదులుతూ ఉంది. Thank you అందరికీ, నమస్తే అండి, బాయ్.